nigha news కి స్వాగతం. విశాఖ నగర సముద్ర తీరంలో పలు కాలువల ద్వారా వ్యర్థాలు, మురుగునీరు కలవకుండా శాశ్వత పరిష్కారానికి జీవీఎంసీ పటిష్ట చర్యలు చేపడుతుందని, ఆ దిశగా అనుభవజ్ఞులైన ఆంధ్ర యూనివర్సిటీ ఆచార్యులతో బీచ్ ప్రాంతంలో పర్యటించి పరిశీలన జరిపామని జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ పేర్కొన్నారు. ఆదివారం ఆయన జీవీఎంసీ అధికారులతో ఎన్విరాన్మెంటల్ ఇంజనీరింగ్లో అనుభవజ్ఞులైన విశ్రాంత professor S Ramakrishna Rao, Andhra University environmental engineering head doctor S బాలప్రసాద్తో కలిసి బీచ్లో కలుస్తున్న పలు కాల్వల్ని ఆదివారం పరిశీలించారు. అనంతరం YMCA కాల్వ వద్ద స్క్రీన్లను, మురుగునీటి పారుతున్న ప్రక్రియను పరిశీలించి సంబంధిత సహాయక ఇంజనీర్లు నిత్యం కాల్వల్ని పరిశీలించి అడ్డంకులు, చర్యలు లేకుండా తగిన చర్యలు చేపట్టేలా ఆదేశించాలని కార్యనిర్వాహక ఇంజనీర్ ఏడుకొండలకు కమిషనర్ ఆదేశించారు.
కూడా మీకు ఎక్కడ ప్లేస్ లేక అక్కడ పెట్టామండి. ఈ ఎనిమిది కూడా మేము డిజైన్ చేద్దాం.
హెక్టార్ ఎంత ఉంది? పైలట్గా ఎక్కడ చేయలేదా?
చేయలేదు, ఎక్కడ చేయలేదు. నేనంటే నేను రాజమండ్రి గారు లాస్ట్ టైం చెప్పినప్పుడు ఓపెన్ చేద్దాం, పైలట్గా ఒకటి ఇన్వైట్ చేద్దాం. ఇది రిటర్న్ దాన్ని ఎక్స్టెండ్.
అది కూడా అప్పుడు కూడా తీసుకోండి. అదే పంపించారు
సైజ్ ఏముంటుంది? What are అందులో ఏముండదు అన్న మీకు. అందులో కింద ఏమొచ్చి కింద స్టోన్ తీసి ఫిల్ అవుతుంది.
First layer stone. I will ask you the details of enforcement. అది నాకు స్టెప్ బై స్టెప్ ఇవ్వాలి.
మీరు చెప్పండి ఎక్కడదో. ఇది
లాస్ట్ పాయింట్.
ఓవర్ పీరియడ్ ఆఫ్ time ఏంటంటే ఆ బ్లాక్నెస్ డెవలప్ అవుతుంది. మీరు సింపుల్గా శాండ్ తీసి బయట వేయండి, 2 రోజులు చూడండి మీకు ఆ కలర్ ఉంటుంది. ఎక్కువ అక్కర్లేదు, కొంచెం తీసి పక్కన పెట్టండి, 2 రోజులు రండి, మీకు ఆల్మోస్ట్ ఆ శాండ్ కలర్ వచ్చింది. బ్లాక్ అనేది ఓన్లీ మీ దీనివల్ల కాదు, స్కిన్ ఎన్వైరన్మెంట్ రియాక్షన్ వచ్చి లైట్ బ్లాక్ కలర్ వస్తుంది. కొంచెం ఏరియేషన్ వచ్చేస్తుంది, మెటబాలిజం ఎఫెక్ట్. మనం చేస్తాం కదా సార్, మనం డ్రైనేజ్ క్లీన్ చేసి పక్కన వేస్తే ఆ రోజు నల్లగా ఉంటుంది, 3 రోజులు తర్వాత చూస్తే మళ్ళీ మామూలు
సైజ్ ఎంత వస్తుంది బెడ్ సైజ్ ఎంత?
చూడాలి. బట్ దీనికి మెటబాలిజం సరిపోదు.
అందుకని ఎక్కడ ఫస్ట్ తీసుకొచ్చాను.
మరి చెప్పండి కమిషనర్ గారు.
ఇక్కడ పెట్టండి మాస్టర్, ఇక్కడ అక్కడ పెట్టుకోండి వెట్లాండ్.
ఫస్ట్ ఏంటంటే ఈ పైప్ అనేది డయామీటర్ సరిపోవట్లేదు. మీరు చెప్పండి ఏమండి, మీరు ఉన్నది ఒకటి చెప్పండి ఫస్ట్.
అయ్యా, ఒక నిమిషం.
సొల్యూషన్ కావాలంటే మీకు క్లారిటీ ఉండాలి మాకు కూడా. పీక్ అవర్స్లో ఏమవుతుంది?
ఇది మార్నింగ్ ఎవ్రీడే మనకి ఎక్కువ వాటర్ వాడతాం. వాడేటప్పుడు ఏమవుతుందంటే ఈవినింగ్ వచ్చిన వాటర్ ఇది అప్ అయిపోయి పరుగులు వచ్చేస్తుంది.
పైకి ఎక్కుదామని.
మనం ప్రతిరోజు మనం వర్షంలో తీసుకున్నప్పటికీ ఇదే ప్రాంతంలో తీసుకుంటాం. ఈ రోజు కానీ ఈ రోజు ఈ స్టాండ్ మీద నిలబెట్టేసి తీసినప్పుడు కూడా ఇది అవుట్ అవుతుంది. ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడు తక్కువ ఉంది.
ఇప్పుడు కమిషనర్ పడింది వస్తున్నారు.
I was in the Ministry of Environment and Forest, sir. Come back and then joined Railway. Then clearance committee member, EAC అంటారు. EAC, not SAC, EAC, Central Committee for non-coal mines, all mines.
కూడా
PPA committee chairman for non-coal.
నేను డైరెక్ట్గా చేశాను
NCAP, NCAP, manager.
Rajahmundry NCAP. అప్పుడు నేను కలుద్దాం అనుకున్నాను. నాకు లేకుండా నాకు
These two are your point of contact. నువ్వు ఏం కావాల్సిన ఆయన కూడా ఉంటారు, మేము కూడా ఉంటాము. But whatever support required in terms of measurement, your test, any kind of for checking purpose, or ఎట్లయినా మేము ఎగ్జిక్యూషన్ చేస్తాం.
All matter, technical matters ఏమున్నాయి?
పని చేస్తాను ఆల్మోస్ట్
ఉండాలి. ఎస్, ఇప్పుడు కూడా ఆయనతోనే ఉండాలి.
ఇవాళ 5 నుండి కలిసి.
చలో, thank you.
పైన కూడా చాలా స్పేస్, అది కూడా కన్స్ట్రక్టెడ్ వెట్లాండ్ అంటే ఎక్కువ పెద్ద ఏరియాలో చేయడానికి.
ఇది ముందు చేద్దాం ఫస్ట్ ప్యాకేజ్
Just go little fast.
వరకు సచ్ ట్యాంక్ ఉంది అక్కడ.
సార్ ఇది ఈ డయామీటర్ లేపదు సార్ ఫ్లోని. ఈ డయామీటర్ ఫ్లో లేపదు
అటు నుంచి అటు వెళ్ళి మళ్ళీ
మీకు. ఆ డయామీటర్ లేపదు సార్ ఫ్లోని అంటున్నాను.
అంటే ఇంతవరకు ఎప్పుడైతే
బట్ బేసిక్ మెటీరియల్ కావాల్సిందే కదా. ఒకటి sand bed, soil and this
ఇక్కడ
plants.
plantation.
Arrangements ఏం కావాలి
మూడు మీరు రెడీ చేసి పెట్టండి.
ప్లాంట్స్ కొన్ని ఇక్కడ ఉన్నాయండి.
ఆ డిజైన్ కానీ ప్రపోజల్ కానీ వాళ్ళు ఇస్తారు.
ఈ ప్లాంట్స్ కొన్ని బాగానే ఉన్నాయి,
ప్లాంట్ సార్
బాగానే ఉంది. మనం చేసి వదిలేదు
ఇది శాండ్ బైండర్స్, ఇవి శాండ్ బైండర్స్.
కొన్ని పనిచేసి
ఆ తర్వాత ఐకార్నియా తీసుకొస్తాం.
యాక్చువల్లీ కొన్ని ఉన్నాయండి కొత్తగా.
ఐకార్నియా పెడితే అది
ఒకటి నాకు చెప్పండి, ఒకసారి ఇది మళ్ళీ కవర్ చేసామనుకోండి, should not grow out. Video మళ్ళీ పెరగకూడదు, అంటే పిచ్చి మొక్కలాగా పెరగకూడదు.
సార్ పిచ్చి మొక్క కాదు, మీకు ఎందులో శంకు పువ్వు మొక్క ఉందా?
అదే మళ్ళీ
అది కూడా వేస్తుంది. శంకు పువ్వు మొక్క వేస్తే పువ్వు కూడా వస్తుంది.
Just looks like a garden sir, small garden.
So అది
అంతే.
స్మాల్ గార్డెన్ వరకు కనిపిస్తే వరకు బాగానే ఉంటాయి. మళ్ళీ మేము అంటే మన వాళ్ళు సరిగా పట్టించుకోకుండా వాళ్ళు లేకపోతే పెరుగుతూ ఉంటాయి.
వైల్డ్గా వస్తున్నారు.
సార్ ఏదైనా సరే మీకు పీరియాడికల్ ఆపరేషన్ లేకపోతే you cannot guarantee.
పట్టించుకోకుండా ఉండాలంటే మెయింటెనెన్స్, Minimum maintenance.
మీకు నాకు మెయింటైన్ చేయనంటే నేనేం చేయలేను. దాని in such case it's very difficult for to what call give guarantee.
అర్థం కాదు నాకు.
నేను మెయింటైన్ చేయను వదిలేస్తానంటే మాత్రం
అవుటర్ బౌండరీ పెద్దగా చేసినారు.
నేను సార్ డిజైన్ తీసాక చేసి.
మెష్ లాగా అంటే మళ్ళీ.